అంతరిక్షంపై పరిశోధన చేయడమంటే ఆ యువకుడికి మక్కువ ఎక్కువ. చిన్ననాటి నుంచి చందమామ, నక్షత్రాలను నిశితంగా పరిశీలించేవాడు. అదే ఆశయంతో సొంతంగా ancient technology design research lab ప్రారంభించాడు. ఇస్రో ట్యూటర్గా దరఖాస్తు చేసుకుని దక్షిణాది రాష్ట్రాల నుంచి ఇస్రోకు ఎంపికైన తొలి ట్యూటర్గా రికార్డుకెక్కాడు. చిన్న వయసులోనే ఇస్రో శాస్త్రవేత్తలతో కలిసి పనిచేసే అవకాశం దక్కించుకున్నాడు శశాంక్ భూపతి. మరి ఇస్రోతో కలిసి పనిచేయడం ఎలా ఉంది, భవిష్యత్తు లక్ష్యాలేంటో అతని మాటల్లోనే విందాం.
హనుమకొండకు చెందినటువంటి యువ ఆర్కిటెక్ట్ శశాంక్ భూపతి ఇస్రో స్పేస్ ట్యూటర్గా ఎంపికయ్యారు. మరి ఈ అరుదైన అవకాశం ఆయనకి ఎలా లభించింది, అలాగే స్పేస్ ట్యూటర్గా ఆయన చేయాల్సిన విధులు ఏమిటి అన్నది ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ శశాంక్ భూపతి, ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాను. మీరు ఎలా?
మీకు స్పేస్ ట్యూటర్గా ఇస్రో అవకాశం వచ్చింది కదా, తెలంగాణ నుంచి మీరు ఒక్కరే, ఎట్లా వచ్చింది అసలు మీకు ఈ అవకాశం?
2 years back Indian new పాలసీలో, స్పేస్ పాలసీలో ప్రైవేటైజేషన్ ఆఫ్ స్పేస్ సెక్టర్ జరిగింది. సో ఈ స్పేస్ సెక్టర్లో ప్రైవేట్ కంపెనీస్ అనేటివి స్పేస్ ట్యూటర్స్గా as an private limited company Ancient Technologies మేము మా ప్రపోజల్ పెట్టామండి. So we have a separate educational teaching module to teach space architecture to architecture students and also different sectors of students. ఏవైతే ఫ్రమ్ నర్సరీ నుంచి 10th వరకు ఆర్ ఎల్స్ ముస్లిం వాళ్ళ వరకైనా to get curiosity over space. So మాకు ఒక ఎడ్యుకేషనల్ మాడ్యూల్ అనేది ఫామ్ చేసుకున్నాం. సో ఈ ఎడ్యుకేషనల్ మాడ్యూల్ని ఒక ప్రపోజల్ రూపంలో మేము ఇస్రో వాళ్ళకి we have sent proposal to the ISRO. ఆ ప్రపోజల్ ద్వారా మాకు సెలెక్షన్ ప్రాసెస్ జరిగింది. The around 100 people selected, 100 companies selected from India for now. And as an architect, I'm the first person from Telangana to be selected as a space tutor in ISRO.
మీరు చేయాల్సింది ఏంటి? అవగాహన కల్పించాలన్నారు, ఎక్కడికెక్కడికి వెళ్తారు, ఎన్నాళ్ళు ఉంటుంది ఈ అవగాహన, ఏం చేయబోతున్నారు?
ఎన్నాళ్ళు అని లిమిట్ ఏం లేదండి. So we do have different opportunities with ISRO right now. So ISRO will be giving us materials and also the research stuff where we can get the material and also prepare our own module of education. పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి మన దగ్గర, వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఒక ఈవెంట్, ఒక స్పేస్ వీక్ అనేది కూడా ప్లాన్ చేస్తున్నాము నెక్స్ట్ మంత్లో. సో ఇలాంటి స్పేస్ వీక్స్ని పెట్టి డిఫరెంట్ స్కూల్ సెక్టర్స్ నుంచి స్టూడెంట్స్ని ఇన్వైట్ చేసి వాళ్ళతోని రాకెట్స్ లాంచ్ అయిపోయడము, water powered rockets and also space ఆర్కిటెక్చర్కి సంబంధించిన కొన్ని మెటీరియల్ ఇచ్చి వాళ్ళతోని హ్యాబిటాట్స్ డిజైన్ చేపించడం. అంటే ఆలోచించండి మీరు, 10th class నుంచి వెళ్ళి, అంటే ఈ చిన్న ఏజ్ నుంచి వెళ్ళి if students are curious over space, వాళ్ళు ఫ్యూచర్లో సెలెక్ట్ చేసుకునే ఆపర్చునిటీస్ చాలా పెరుగుతాయండి. అంటే మల్టీ డిసిప్లినరీ కాన్సెప్ట్స్ మనం చూపించబోతున్నాం అనమాట. టెలిస్కోప్తోని we make them see the planets. At the same time స్పేస్లోకి ఒకవేళ ఈరోజే లాస్ట్ డే ఎర్త్ మీద, మీరు ఇప్పుడు స్పేస్లోకి వెళ్ళాలి, మీ దగ్గర ఈ లిమిటెడ్ మెటీరియల్ ఉంది, దీంతో ఏం చేస్తారు అని వాళ్ళకి ఒక క్వశ్చన్. వాళ్ళకి ఒక మెటీరియల్ ఇస్తాం, క్రాఫ్ట్ మెటీరియల్ అనుకోండి. సో క్రాఫ్ట్ మెటీరియల్తోని they make models. So వాళ్ళతో మోడల్ మేకింగ్ తయారు చేయడము అంటే వాళ్ళకు ఒక ధైర్యం. ఇప్పుడు ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి హిట్ అయినా కూడా మనం సస్టైన్ అవ్వగలగామన్నంత ధైర్యం అనేది they should generate it on their own. And also career opportunities, they should know about ISRO, they should know about how well we're planning in space missions.
ఇండియా ఎంత ముందుంది అండ్ మనం ఎంత కాంట్రిబ్యూట్ చేయాలి స్పేస్కి అనే అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేయాలి.
టోటల్గా స్పేస్ నాలెడ్జ్ అనేది పిల్లల్లో క్రియేట్ చేయడానికి ఏ స్టాండర్డ్ ఆఫ్ పిల్లలకి, అలాగే మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇది జరుగుతుందా?
This is not only school పిల్లలకనే కాదండి, for people, for the whole society. So we're planning these events around temples or also around religious places where people gather there. It's a communal place. ఇప్పుడు ఆర్కిటెక్చర్లో టర్మినాలజీ ఉంటుంది, ఒక కమ్యూనిటీ స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది. సో మన దగ్గర కమ్యూనిటీ ప్లేసెస్ అంటే religious places. So lot of sector of people will come there and వాళ్ళకి మేము స్పేస్ సెక్టర్ మీద ఇంట్రెస్ట్ పెంచడానికి సో ఇలాంటి యాక్టివిటీస్ని మేము స్కూల్స్లో కాకుండా స్కూల్స్లో అట్ the same time కాలేజెస్లో, ఇంజనీరింగ్ యూనివర్సిటీస్లో, NITs, IITs, all over India, whatever name the university, we're ready to do it. So I'm the founder of Ancient Technologies. Like I founded this company 2 years back. So modern టెక్నాలజీని ఏన్షియంట్ సైన్స్ని మిక్స్ చేసి ఒక కొత్త రకమైన టెక్నాలజీని we're trying to develop.
మీరే కాకుండా మీతో పాటు ఇంకెవరైనా ఉంటున్నారా team?
Yes sir, we do have around 7 to 8 people in the team and we have co-founder Ashlin Kaur. మా టీంలో ఏరోనాటికల్ ఇంజనీర్స్ ఉన్నారు, స్పేస్ సెక్టర్కి రీసెర్చ్ చేసే వాళ్ళు ఉన్నారు, అంటే space enthusiast basically we call them. So we have AI engineers, aeronautical engineers and also propulsion engineers and architects అనేది ఒక 3-4 members as a team మేము డిజైన్ చేస్తాము. అండ్ టెక్నికల్ ఆస్పెక్ట్స్కి టెక్నికల్ టీమ్ ఉంటుంది. స్పేస్ రీసెర్చ్ అనేది మనకి ఎక్స్ప్లోరేషన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, అలాంగ్ విత్ the space మనం స్పేస్లో ఏముందని తెలుసుకునే టైంలోనే కూడా we also get to know about agriculture and also the medicine. ఇప్పుడు స్పేస్లో గ్రావిటీ తక్కువ ఉంటుంది. సో ఈ యాంటీ గ్రావిటీ స్పేస్లో మనం చేసే ఎక్స్పెరిమెంట్స్కి భూమి మీద చేసే ఎక్స్పెరిమెంట్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒకవేళ మనం స్పేస్లో చేసే ఆ ఎక్స్పెరిమెంట్ ఇక్కడ జరగంది, స్పేస్ మైక్రోగ్రావిటీలో ఆ ఫార్ములా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దాంతో అగ్రికల్చర్ డెవలప్ అవుతుంది, మెడిసిన్ ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, lot of sectors are ready to be boost అవుతాయి.
మనం ఇక్కడ చీపెస్ట్గా రాకెట్స్ తయారు చేయడం అలాంటివి కూడా అవకాశం ఉందంటారు.
So India is known for its affordable space sector. అంటే చాలా ఎకనామికల్లీ చాలా తక్కువ ప్రైస్లో we try to achieve Mangalyaan, Chandrayaan 3, lot of space projects. ఇప్పటికీ ఆదిత్య L1 upcoming project ఉంది. Gaganyaan is the best mission which ISRO has ever done right now. So whereas we compare it to US or Russia, leading space agencies, they are investing $billion, but we are trying to make it in a lesser cost and also very much efficient.
ISRO projects ఎప్పుడు అంటే సక్సెస్ అవుతుంటాయి కదా, ఫ్యూచర్ ఇంకా ఎలా ఉండబోతోంది నేను కంపేర్ టు నాసా కానీ మిగతా స్పేస్ ఆర్గనైజేషన్తో పోలిస్తే?
So India down the line ఒక 10 to 15 yearsలో is going to break all the rules and be the leading in space sector అనుకుంటున్నాను, అంటే నా పరంగా. అండ్ ఇస్రో కూడా ప్రైవేట్గా ఇప్పుడు ఎన్జిఓస్ని సెలెక్ట్ చేసి స్పేస్ ట్యూటర్ ప్రోగ్రామ్ పెట్టడము అండ్ ఇంట్రెస్టెడ్ ఇండివిజువల్స్ని క్యాచ్ చేసుకోవడము. క్యూరియాసిటీ బేసిక్గా ఒక క్వశ్చన్ మనిషికి కావాల్సింది క్యూరియాసిటీ. సో ఆ క్యూరియాసిటీ అనే పాయింట్ని పట్టుకొని ISRO is working a lot. ఇప్పుడు వచ్చే students they definitely get into ISRO and they want to start researching on space.
Me future goal ఏమైనా ఉందా ఏంటి?
Sir, as a company founder of Ancient Technologies, our future goal is to down the line maybe 10 to 15 years, maybe 10 years అనుకుందాం ఇక్కడ నుంచి. We are trying to build our own base, own manufacturing base where we are planning to send rockets into space as a space company. So we'll be designing our own rockets, we'll be designing our own habitats, we'll be getting all the materials, or we do have international contacts. And with ISRO collaboration and all that stuff, we are trying to build a base in future.
Russia కూడా వెళ్తున్నారని తెలిసింది, రష్యా ఎక్స్పీరియన్స్ అదేంటి ఆ వివరాలు ఏంటి?
Yes. సో యాక్చువల్లీ రష్యాలో ఒక ఎక్స్పెడిషన్ జరుగుతుంది for astronauts. So they'll be sending these astronauts ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి, అంటే మంచు ప్రాంతానికి, పోలార్ రీజియన్కి తీసుకెళ్ళి మమ్మల్ని ఒక హ్యాబిటాట్లో వదిలేస్తారు అనమాట. So we should practice there how to be in space. ఒకవేళ నేను నాసాకి సెలెక్ట్ అయినా there should be an opportunity for going into space. ఇప్పుడు ఇస్రోలో 4 ఆస్ట్రోనట్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. సో ఇదే ఎక్స్పెడిషన్ అంటే స్పేస్లో చేసే ఎక్స్పెరిమెంట్స్ని ఎర్త్ మీద చేయడంని ఎక్స్పెడిషన్ అంటాం మనం. సో ఎక్స్పెడిషన్ అంటే ఒక సైట్కి వెళ్ళి అక్కడ రీసెర్చ్ చేసుకుంటూ అక్కడే ఒక 1 వీక్ ఉండి వాళ్ళతో ట్రైనింగ్ అయ్యి ఫిబ్రవరి 5th నుంచి ఎక్స్పెడిషన్ స్టార్ట్ అవుతుంది. So I been selected for that as well.
యూత్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉందా? అంటే ఇటు స్పేస్ వైపు అట్రాక్ట్ అవ్వడానికి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా సూచన ఏమైనా ఉందా?
Sir, the complete ఒకటే message sir, just be curious. Curiosity is essence of existence. So the only message like be curious, question yourself. నా క్వశ్చన్ వస్తే ఫస్ట్ నీకు నువ్వు ఆలోచించుకో, then బయట ఆన్సర్స్ ఎట్లా ఉన్నాయి, నీకు నువ్వు ఫైండ్ చేసుకోగలుగుతావు ఆన్సర్, లేదంటే బయట నువ్వు సెర్చ్ చేయాలా, రీసెర్చ్ చేయాలా. సెర్చ్ వేరు, రీసెర్చ్ వేరు. సో you should అంతే, ఆ క్యూరియాసిటీ అనేది మన లోపల ఉంటే. ఇప్పుడు చూడండి, I being 24 years of old, I started a space architecture company to know about space. నాకున్న క్యూరియాసిటీ నాకు ఎప్పుడు పోలేదు. నేను చదివేది architecture. So relating architecture to space and going into space based on our ancient theories, like it's completely fascinating.
ధన్యవాదాలండి. మరి శశాంక్ భూపతి లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, ETV news, Warangal.